ఏం వంట చేస్తున్నారు? ఏం వంట ఇది? ఎవరు వండేది వంట? వంట ఏంటి? ఏం చేస్తారు? వంట ఎవరు చేస్తారు?
రాములమ్మ.
నేను కూర చేస్తా సార్.
అన్నం
నాకు అన్నం వండుతారా?
ఇది పొద్దున్న అయిపోతుందా?
పొద్దున్న సార్.
ఇప్పుడు?
ఇప్పుడండి.
పిల్లలు వస్తారు కదా. పిల్లలంటే ఒక్కొక్క ఆశామాషి ఉంది పిల్లలకంటే. ఇంజనీర్ సైజు కూడా వస్తున్నారు. ఒకసారి చెక్ చేసుకోండి, చెక్ చేసుకోండి, మీరు చూడండి.
భద్రత తీసుకోయొద్దా మీరు కోసేటప్పుడు?
ఏంటమ్మా? ఖరాబ్ అయింది. ఏమ్మా, మంచిదా? చెప్పమ్మా ఒకసారి, మీరే చెప్పండి.
పుచ్చిపోయింది అమ్మ, కనబడుతుంది కదా.
పుచ్చిందా? మంచిదమ్మా, మీరే చెప్పండి. పుచ్చిందే కదా. ఈరోజు ఏంటో చదివిరా, ఏం చెప్తారు? చదివిరా. ఈరోజు ఏముందో చదివిరా. ఉదయం ఏమి ఇస్తారు?
Rice pongal with pongal. Chutney.
ఏం చదివినావు? బోర్డులో ఏం చూసినావు? ఉదయం ఏముంది బోర్డులో?
ఉదయం సార్, బూస్ట్ సార్.
బూస్ట్ ఇచ్చిండ్రా? తర్వాత?
తర్వాత బెండకాయ కర్రీ సార్.
తర్వాత ఏం? బెండకాయ కర్రీ అంటే ఉదయం బెండకాయ కర్రీ.
బనానా ఇచ్చిండా?
ఉదయం బనానా ఇవ్వలేదా?
బాగాలేదు.
బాగాలేదు.
ఎప్పుడైతే బాగాలేదో మరి హెచ్ఎం చెప్పారా? చెప్పినా ఏమంటుండు? కాదు, మా పిల్లలు ఏదన్నా అడిగినప్పుడు నువ్వు ఏంటి వాళ్ళ కూర్చోబెట్టి మాట్లాడి ఎక్కడ తేడా ఉంది ఏంటి ఇవన్నీ మాట్లాడాలి కదా.
అసలు వాళ్ళు ఎప్పుడూ భోజనం గురించి నాకు కంప్లైంట్ ఇవ్వలేదు మేడం. నేను భోజనం గురించి అడిగి ఇవి ఇచ్చినప్పుడు నేను టీసీ ఇస్తా అని ఎవరికి చెప్పలేదు మేడం. టీసీ ఇస్తా అని ఎవరికి చెప్పానంటే ఒక నలుగురు ఐదుగురు పిల్లలు ఫ్రీక్వెంట్లీ ఊరికే పారిపోతున్నారు మేడం. పారిపోతుంటే
మీ ఎక్స్ప్లెనేషన్ అవసరం లేదు. ఆన్ రికార్డ్ మా దగ్గర ఉంది. ఏం మాట్లాడుతున్నారు? కంప్లీట్ రిపోర్ట్ ఉంది మీది, మీరు మాట్లాడొద్దు. కంప్లీట్ రిపోర్ట్ ఉంది మీది నా దగ్గర. ఎక్కువ మాట్లాడొద్దు మీరు. పిల్లలు మీరు చెప్పండి.
బూస్ట్ అస్సలు తాగలేదా మీరు ఎప్పుడు?
నాతో కూడా పొద్దున చెప్పింది మేడం. నేను ఫోన్లో అడిగిన 8:30కి నాకు ఫోన్ వచ్చింది ఇక్కడికి వెళ్ళి. నేను ఫోన్ చేసి అడిగిన, అమ్మ ఇప్పటి వరకు మీరు ఇవ్వలేదంటే ఏందమ్మా అర్జెంట్ ఇవ్వండి అని సీరియస్ అయినా మేడం. లేదు సార్ నేను రాగి మల్టీ ఇచ్చినా సార్ అని చెప్పింది నాతోటి.
రాగిమాల్ట్ ఇచ్చారా?
మళ్ళీ 9:30 వరకు టిఫిన్ పెట్టినా మేడం.
ఏమి ఏమి ఏం మాట్లాడుతాను జస్ట్ వెయిట్.
అప్పుడు కూడా సీరియస్ అయ్యా చెప్పిన, నేను సీరియస్గా చెప్పిన మామూలుగా.
మీ సొల్లు కబుర్లు ఏం అవసరం
నిన్న ఫైర్ యాక్సిడెంట్ అయింది సార్ మన దగ్గర.
అవసరం లేదు, ఏముండదు ఆడ మీ బూత్ కబుర్లు ఏముండదు దానికి కొద్దిగా రైట్.
దానికి దీనికి ఏం సంబంధం అమ్మ?
అయితే కట్టెలు కూడా లేవు మేడం, ఆ సమయంలో కట్టెలు కూడా లేవు మేడం.
నెక్స్ట్ ఆప్షన్ చేస్తాం.
దానివల్ల లేట్ అయిపోయిందని రాములమ్మ చేయలేదు.
తెచ్చుకోవాలమ్మా, నీ బాధ్యత.
పిల్లల ఫీడ్బ్యాక్ అయితే ఇది బ్యాడ్గా ఉంది. అది ఒకసారి మనం మీరు డైరెక్ట్
నువ్వు డిప్యూటీ వార్డెన్ నువ్వు పెట్టుకోలేదా?
డిప్యూటీ వార్డెన్ అసలు ఎవరు ఉండమని అంటున్నారు మేడం.
మరి ఒకరు రిపోర్ట్ ఇవ్వ.
స్టాఫ్ మెంబర్స్ లేరా? ఎందుకు మీరు వార్డెన్ వద్దనుకుంటున్నారు? ఎవరు?
నా ప్రాబ్లం మేడం, మా మేడంకి యాక్సిడెంట్ నడవలేకపోతుంది. అట్లాగే మా అత్తగారికి యాక్సిడెంట్
మేడం ఒక్కటే, హాస్పిటల్స్లో పర్సనల్స్ మీరు ఏమొద్దు.
హాస్పిటల్ చూసుకోవాలి మేడం. దానివల్ల
ఓకే, అదే
ఎఫెక్టెడ్ వీరి మీద బర్డన్ పెట్టకండి. రెండు చక్రాలు చేయాలంటే ఆమె కూడా ఇబ్బంది. ఇమ్మీడియట్గా మీరు వాళ్ళలో ఎవరికి ఇచ్చినా వాళ్ళు చేసేయాలి.
మీరు చేసేయండి.
ఏమి మీరేం చేస్తున్నట్టు? రెగ్యులర్ పిల్లలతో ఉపయోగం ఉండేది. మీరు ఏం చేస్తున్నట్టు? ఏమైనా ఇస్తున్నట్టు? స్టాక్ లిస్ట్ మాత్రం అందంగా రాస్తాం, గుండ్రంగా రాస్తాం అనుకుంటున్నారా? ఈరోజు కంపల్సరీ రాస్తారు. మీరు ఇవ్వలేదు కానీ ఇచ్చినట్టు మాత్రం రాస్తారు. అక్కడ చేస్తా స్టాక్ లిస్ట్ వచ్చేందుకు ఒంటి గంట ఇక్కడే ఉంటాను నేను.
అసలే ఇవ్వట్లేదు, మొత్తానికి ఇవ్వట్లేదా?
మొత్తం రికార్డు చూసి వెళ్తాను నేను.
ఎందుకమ్మా వేరే దగ్గర స్టాక్ సప్లై అవుతుంది, మీకు ఎందుకు అవ్వదు?
స్టాక్ సప్లై అవుతుంది సార్ మన దగ్గర మేడం, మన దగ్గర కూడా
మరి బూస్ట్ ఎందుకు ఇవ్వట్లేదు? ఆల్టర్నేట్ డేస్ ఉన్నాయి.
బూస్ట్ ఇస్తున్నాను మేడం. ఈ రోజు రాగి మాల్ట్ ఇచ్చాను.
అరే వర్కర్స్ మీరంతా
ఏ వర్కర్స్ ఎవరమ్మా సూపర్వైజింగ్ చేస్తున్నారు? కూరగాయలకు వచ్చేటప్పుడు ఎట్లుంటే మీరు చూడరా? ఏం చూస్తున్నారు మీరు? ఏం చూస్తున్నారు? ఏం చూసేది అదేనా?
ఎవరు కోసింది కూరగాయలు?
టమాటా ఎట్లున్నాయి చూసిండ్రా? కుళ్ళిపోయినవి ఉన్నాయా?
మరి ఎందుకమ్మా మీ ఇంట్లో మాత్రం అట్లా కోసుకుంటారా?
అంటే మేము ఇప్పుడు చూసాం కాబట్టి, చూసినా కాబట్టి తెలిసింది. ఆ టమాటా అనేది లోపలికి వెళ్ళి చూసినా అది మొత్తం కుళ్ళిపోయి ఆ బూజు పడి అట్టనే ఉన్నాయి. కనీసం దాన్ని పాడైంది కనీసం తీద్దామని మీకు ఉండదమ్మా? సీనియర్ వర్క్ అని మీకు తెలీదా?
తీస్తున్నా సార్.
ఏం తీస్తున్నారు? ఏం చూసినా ఎట్లుంది టమాటా? ఎట్లుంది? కుళ్ళిపోయి స్మెల్ వచ్చి ఆ ఈగలు మొత్తం లోపల లాగుతాను.
మమ్మీ నీట్గా చేసుకుంటామంటే ఇవ్వరా? నువ్వు ఏదో సర్ది చెప్పడం కాదు.
చేస్తున్నా మేడం, చేస్తున్నా.
ఒక్కసారి చూసినా, ఓపెన్ చేసింది చూసినాడు ఎట్లుంది? మాటలు కాదు, లోపలికి వెళ్ళి చూసిన నేను చూసిన. దోసకాయ ఎట్లుంది, టమాటా ఎట్లుంది, అట్లనే మీకు అరటిపండు ఎట్లుంది ఒకసారి చెక్ చేసుకున్నా.
కూరగాయలు వీళ్ళిద్దరు కోసారు మేడం.
నేను వచ్చిన అట్లా ఓకే ఓకే ఆహా చూస్తున్నట్టు ఏం చూస్తున్నట్టు?
కూరగాయలు పరిశుభ్రంగా సరిగ్గా వంటకాడ
చూసిండ్రా? ఓకే, అందుట్లో మీకేం కనిపించింది? కుళ్ళిపోయింది ఉందా?
కుళ్ళిపోయినవి తీస్తున్నా సార్, కుళ్ళిపోయినవి తీస్తున్నా, తీసినా సార్, తీసినా మళ్ళీ ఏమైనా ఉన్నాయేమో
అందుట్లో తీసిందా కలిపి ఉందా? మీరు ఇందాక చూసిన దాంట్లో కుళ్ళిపోయిందా మంచిదిందా?
పొద్దున్న తీసినా సార్. కుళ్ళిపోయింది కోసారు దాకా మీరు చూపించారు కదా సార్, చూశాను.
మరేం చూసినట్టు మీరు? కనీసం దాంట్లో చూస్తే అంత స్మెల్ వస్తుందంటే అంత స్మెల్ వస్తుంది. పిల్లలు అలాంటి భోజనం పెడతారమ్మా చెప్పండి? అలాంటి భోజనం పెడతారా పిల్లలకి? ఇది అన్ని వైపులా నిర్లక్ష్యం ఉందమ్మా. అది అసలు మన ఎట్టి పరిస్థితుల్లో పిల్లల విషయంలో ఎక్కడ సాయించదు అనేది. ఈ రోజు అసలు స్టోర్లో ఎగ్గే లేదు, ఉందా? లేనే లేదు. అందుట్లో మాత్రం రాస్తారు రచన.
ఏదమ్మా రిజిస్టర్?
అంటే ఆన్లైన్కి ఇచ్చాను కదా సార్, ఫోన్ చేశాను సార్, నేను వస్తున్నాను.
ఓకే, ఉంటాంలేమ్మా, పర్లే, భోజనం చేస్తాం మేడం గారు, అందరూ ఉంటాం, పర్లే పర్లే ఉంటాం,
ఓకే సార్, నేను మాట్లాడతాను.
తెప్పించమ్మా,
తెప్పించండి.
అలాగే సార్, అలాగే.
ఎక్కడున్నది?
ఎంత దూరం ఉన్నాయి అక్కడ?
అంటే ఖమ్మంలో ఇచ్చాను సార్.
ఖమ్మనా? సరే, అంత 2 hours పడుతుంది కదా. ఓకే పర్లే ఉంటా, పర్లే ఉంటా.
2-3 అవర్స్.
అమ్మ మళ్ళీ రాసుకుంటావు కదా నువ్వు మొత్తం రిజిస్టర్.
అంటే ఆగస్టుది నిన్న 1వ తారీఖు కదా మేడం, అందుకనే కొత్త రిజిస్టరు.
అటెండెన్స్ ఏడు.
అదనే.
వీరు ఏం చేసిందంటమ్మా, ఇప్పుడు ఆల్రెడీ 1 వీక్ నుండి లేడు, నిన్న ప్రజెంట్ ఇచ్చారు, ఇప్పుడు మనం వస్తున్నాం చెప్పేసి దీన్ని ఆబ్సెంట్ చేశారు.
నిన్న ప్రజెంట్ ఉంది.
నిన్న ప్రజెంటే, నిన్న ఉన్నాడా? ఇప్పుడు ఆయనకి ఏమైనా అయితే ప్రాబ్లం ఏంటమ్మా? ఏ క్లాస్ అయినా 7th class. ఈ యొక్క క్లారిఫికేషన్ తీసుకుంటే అసలు ఎవరు దాన్ని చూస్తున్నారు? ఆయన 1 వీక్ నుండి లేడు.
సెవెంత్ క్లాస్ ఎవరు? క్లాస్ టీచర్ ఎవరు?
ఏ సెక్షన్ నేను మేడం.
ఇది ఏ సెక్షన్? ఇది బి సెక్షన్ ఎవరు?
సెక్షన్ చిట్టిబాబు సార్. అది
ఏడీనైనా
చెక్ చేయండి.
సెలవు సెలవు సెలవు.
సెలవులా?
ఇవాళ ఎవరు హాజరేశారు?
ఇవాళ నేనే సార్.
మీరు వేసారా?
అవును, ఇవాళ లేడు సార్.
ఇవాళ లేడా? నిన్న
నిన్న తెలియదు సార్.
ఎవరున్నారు? ఏ సెక్షన్ ఎవరు చేశారు?
సార్ అవును
సారే ఉన్నారా? సరే, ఆయన నిన్న ఉన్నాడా?
అవును.
నిన్న అసలు వారం రోజులు లేడంటున్నారు, మీరు హాజరు ఉంది ఇక్కడ. లేదు మేడం, గీతలు నాకు, నేను కూడా చదివి వచ్చినాను సార్, నేను కూడా వార్డెన్ చేసిన నాకు తెలుసు, నేనేం అనట్లే, నేను అక్కడ వచ్చిన సార్.
అన్ని దాటొచ్చారు.
మరి కొత్తగా మీరు చెప్పొద్దు నాకు, ఎందుకంటే ఏదైనా అన్ఎక్స్పెక్టెడ్గా ఏదైనా జరిగితే teacher is remove, job remove అవుతుంది.
సార్
అంటే లేని పిల్లవాడికి హాజరు ఎట్లా వేస్తారు? పిల్లవాడు లేడు, హాజరేశారు, మరి ఎందుకు పూర్తి చేయలేదు అటెండెన్స్? ఎందుకు మధ్యాహ్నం క్లాస్కి వెళ్ళారా?
మధ్యాహ్నం వెళ్ళా సార్, నేను మార్నింగ్ వెళ్ళా సార్.
మధ్యాహ్నం ఎవరు వెళ్ళారు? 7th క్లాస్లో వచ్చారా లేరా? సార్లు ఎవరు? ఎవరు రాలేదా? 7th class ఏ సెక్షన్కి ఎవరు? బి సెక్షన్ ఎవరు రాలేదా సార్లు? మధ్యాహ్నం భోజనం తర్వాత వచ్చారా సార్? మధ్యాహ్నం హాజరేశారా
సార్? లేదు సార్, లేదు
మేడం? సార్ వేయలేదు, ఇక్కడ హాజరు వేసినట్టుంది సార్.
మీరు వేయలేదా?
నేను లేదు మధ్యాహ్నం.
మరి ఎవరు వేసిండ్రు ఇది?
ఇప్పుడు చెక్ చేయండి, ఇప్పుడు తెలిసిపోద్ది.
మరి ఫస్ట్ పీరియడ్ ఎవరు వేసారు మరి?